Praise the lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని ఆరాధన గీతం పాడుకుందాము. దేవుని సముఖ జీవ కవిలలో, దేవుని సముఖ జీవ కవిలలో నీ పేరున్నదా, నీ పేరున్నదా? దేవుని సముఖ జీవ కవిలలో, దేవుని సముఖ జీవ కవిలలో నీ పేరున్నదా, నీ పేరున్నదా, నీ పేరున్నదా, నీ పేరున్నదా? జీవవాక్యము ఇలలో చాటుచు జీవితములర్పించిరే. జీవవాక్యము ఇలలో చాటుచు జీవితములర్పించిరే. హతసాక్షుల కవిలలో, హతసాక్షుల కవిలలో నీ పేరున్నదా, నా పేరున్నదా, నీ పేరున్నదా, నా పేరున్నదా? దేవుని సముఖ జీవ కవిలలో, దేవుని సముఖ జీవ కవిలలో నీ పేరున్నదా, నా పేరున్నదా? ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయం రెండవ వచనం. నేను నీకు ముందుగా పోవచ్చు సరాళము చేసేదను. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ మాటలు రాజైన కోరెష్ గురించి తెలియజేసినవి.
దేవుడు ఇశ్రాయేలుల ప్రజల కొరకై ఒక అన్యరాజును అభిషేకించి ఇశ్రాయేలుల విమోచన కొరకై ఒక సాధనంగా వాడుకుంటాడని యెషయా ప్రవక్త ప్రవచనం. దాదాపుగా ఈ సంఘటనలు జరగడానికి కనీసం నూట నలభై సంవత్సరముల ముందే వ్రాయబడిన ఈ వాక్యము యథాతథంగా నెరవేరింది. దేవుడు తన ప్రజల ప్రార్థన విని, వారి కన్నీటి ప్రార్థన విని పరిపాలించే రాజునే ఒక సాధనంగా వాడుకోవడం అనేది ఎంత గొప్ప విషయం. ఇశ్రాయేల్ ప్రజల్ని వారి స్వదేశానికి వెళ్ళడానికి, వారి దేవాలయాన్ని నిర్మాణం చేసుకోవడానికి, వారి అవమానాన్ని, వారి నిందలని పారవేసుకోవడానికి, తీసివేసుకోవడానికి దేవుడు బబులోను దేశాన్ని పరిపాలించే కోరేషుని ఎన్నుకున్నాడు. ఎంత గొప్ప సత్యము, ఎంత గొప్ప నిజం కదా ఇది. ఆయన మనస్సు మార్చి యెరూషలేము దేవాలయపు గోడలు కూలిపోతే వాటిని కట్టడానికి, నిలబెట్టడానికి, గుమ్మములు కాల్చివేస్తే వాటిని సరిచేయడానికి, ప్రతిష్ఠించడానికి కోరేషుని ఎన్నుకొని ఎజ్రాను, నెహెమ్యాను, జెరుబ్బాబెలును పురమాయించి పంపించినటువంటి గొప్ప విషయాన్ని మనము ఈ యొక్క వాక్యంలో చూస్తున్నాం. ప్రియమైన దేవుని ప్రజలారా, అన్యుడైనటువంటి రాజుని దేవుడు పేరు పెట్టి పిలిచి, కోరేషు అని పేరు పెట్టి పిలిచి వాడుకున్నాడు. ఆయన పేరు జీవగ్రంథంలో, పరిశుద్ధమైన గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. దేవుడు తలుసుకుంటే నలుసుని గొప్పగా, అమాయకుల్ని అధికారులుగా చేయగల సమర్థుడు మన దేవుడు. కనుక నిన్ను నన్ను దేవుడు వాడుకుంటాడు. నీ కొరకు నా కొరకు దేవుడు ఎవరినైనా పురమాయిస్తాడు. కాబట్టి మనం ప్రార్థన చేసేది, మనం ప్రలాపించేది దేవుడు వింటాడు. మన ప్రార్థనకు జవాబు దయచేసే దేవుడు మనకున్నాడు. మన మార్గాన్ని సరళం చేసేవాడున్నాడు. నేను నీకంటే ముందుగా వెళ్తున్నాను, మెట్టలను నేను సరళం చేస్తున్నాను అని దేవుడు వాక్యంలో సెలవిస్తున్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన సముఖమున ఉన్న కవిలలో నీ పేరు నా పేరు ఉన్నదా? ఒకసారి పరీక్ష చేసుకుందాం. ఎంత గొప్ప భాగ్యం కదా. ఎవని పేరైతే గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథంలో వ్రాయబడినట్టు కనబడని ఎడల అంటాడు.
లేని వాని పేర్లన్నీ కూడా నిత్యాగ్నికి పంపించబడతాడు. పేర్లు ఉన్నట్లయితే ఆయన నిత్యరాజ్యంలోనికి ప్రవేశింపబడతారు. కనుక ఈ మాటలు మన కొరకే వేకువజామున దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నీ ప్రార్థన వినే దేవుడు, నిన్ను నడిపించే దేవుడు, నీ కొడి చేతిని పట్టుకొని తీసుకువెళ్ళే దేవుడు మనకున్నాడు. గనక దేవుడు మనకు తోడుగా ఉంటాడు, మనకు నీడగా ఉంటాడు, మనకు అండగా ఉంటాడు. ఆ విధంగా మనం ముందుకు వెళ్ళడానికి, ముందుకు సాగిపోవడానికి దేవుని కృప మనకు తోడుగా ఉండి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మమ్మల్ని పేరు పెట్టి పిలిచే దేవుడవు. నీ అనంత సంకల్పంలో, నీ అనాది సంకల్పంలో మమ్మల్ని యేసుక్రీస్తులో ఏర్పాటు చేసుకున్నావు. అందును బట్టి వందనాలు, స్తోత్రాలు. నీ మార్గంలో మేము ప్రయాణం చేయడానికి ప్రభువా, నీ యొక్క వాక్య వెలుగులో మేము ప్రయాణం చేయడానికి, నీ మార్గంలో ప్రయాణం చేయడానికి మమ్మల్ని నడిపించమని, నీ కొరకు వాడుకోమని, ఈ దినమంతా ప్రభువా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి నడిపించుమని, మరి ఒక దినం మా జీవితంలో మీరు ప్రసాదించినందుకై మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.